Hello guys, ఇవాళ డే 8 అయితే వచ్చేసింది. మూలా నక్షత్రం, సరస్వతీదేవి అలంకరణ అయితే వేశారు ఇవాళ. అలాగే ఇవాళ క్రౌడ్ కూడా అయితే ఫుల్గా అయితే ఉంది, మామూలుగా లేదు. నైట్ 1, 1:30 అయినా కానీ జనాలు అలాగే వస్తూ ఉన్నారు ఇంకా టెంపుల్కి. ఈ ఒక్క రోజు ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. మనకి విజయవాడలో దుర్గమ్మ దగ్గర ఎంత క్రౌడ్ ఉందో అలాగే గుంటూరులో కూడా సేమ్ అలాగే క్రౌడ్ ఉంది. ఫస్ట్ చూపించిన అలంకరణ వచ్చేసరికి పెద్ద కన్యకా పరమేశ్వరి టెంపుల్లో, ఇప్పుడు సెకండ్ చూపిస్తున్న అలంకరణ గీతా మందిరంలో అండి. చూడండి, ప్రతి చోట పూలతో సరస్వతీదేవి వీణ పట్టుకొని ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారిని చూడటానికైతే రెండు కళ్ళు అయితే సరిపోవు. ఆ పూల మధ్యలో అమ్మవారి డెకరేషన్ అంత అందంగా ఉంది. అలాగే ఇక్కడ గంటలమ్మ తల్లి చెట్టు దగ్గర అయితే చూడండి జనాలు ఎలా అయితే ఉన్నారో, ఫుల్గా ఉన్నారు ఇక్కడ జనాలు, మామూలుగా లేరు. లోపలికి వెళ్ళడానికే టైం పడుతుంది. అండ్ అలాగే ఇక్కడ అమ్మవారు కూడా సరస్వతీదేవి అలంకరణేనండి, సరస్వతి శ్యామలాదేవి అలంకరణ. ఆ తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో ఇక్కడ కూడా చూడండి, ఆ పూల మధ్యలో అసలు నిజంగా వర్ణించడానికి మాటలు అలాగే చూడడానికి కళ్ళు రెండు రావట్లేదు, అంత అందంగా ఉన్నారు సరస్వతి అలంకరణలో ఇవాళ అమ్మవారు. ప్రతి చోట చాలా చక్కగా అయితే డెకరేషన్స్ అయితే చేశారు అమ్మవారికి. ఇక్కడ కూడా అలంకరణ చూసుకున్నారు కదా. ఆ తర్వాత వచ్చే దారిలో రామాలయంలో అయితే రాముల వారి గుళ్ళో పుష్పశయ అలంకరణ అయితే వేశారండి. ఆ తర్వాత ఇక్కడ అందరూ కలిసి కోలాటం అయితే చూడండి, చక్కగా కోలాటం అయితే చేస్తున్నారు. పండగ అంటే చాలు సరదా సరదాగా కోలాటాలతో, డ్యాన్సులతో, భరతనాట్యాలు అన్నీ చేస్తూ చాలా చక్కగా అయితే చేస్తున్నారు. ఇక్కడ అయిపోయిన తర్వాత అష్టలక్ష్మి గుళ్ళో కూడా సరస్వతీదేవి అలంకరణ అయితే వేశారండి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా మనకి సరస్వతి అలంకరణ చూడండి. ఇక్కడ అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఆ తర్వాత పాత గుంటూరు అంకమ్మ తల్లి టెంపుల్లో సరస్వతి అలంకరణ. డే 8 అయితే సరస్వతీదేవి అలంకరణతో ప్రతి చోట అమ్మవారు అయితే చాలా అందంగా అయితే ఉన్నారు. మనం డే 8 అలంకరణలు అయితే చూసాం కదా, సరస్వతీదేవి అలంకరణలు. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ అలంకరణలతో మళ్ళీ కలుద్దాం. Bye friends.